నెల్లూరు నగరంలోని నిప్పో సెంటర్ శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి సందర్భంగా గురు పౌర్ణమి త్రయాహ్నిక మహోత్సవాలు అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మంగళవారం ఉదయం కాగడ హారతి, పంచామృతాభిషేకం, గణపతి పూజ, అంకురార్పణ, కలశ స్థాపనతో మధ్యాహ్నం మధ్యాహ్న ఆరతి నిర్వహించి అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ గావించారు. కార్యక్రమానికి అన్నదాన ఉభయకర్తలుగా పొట్టిపాటి ద్వారకానాథ్ రెడ్డి, సునీతారెడ్డి వ్యవహరించారు. శ్రీ షిరిడి సాయిబాబా మందిరం ట్రస్ట్ సభ్యులు శివరాం మీడియా సమావేశంలో మాట్లాడారు. సుమారు 7,000 మంది పైగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
జనం పెరిగారు ఈసారి. పెరిగారు అదే.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా నెల్లూరులో త్రయంబక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా నిప్పో సాయిబాబా గుడి నందు 7/7/2025 నుండి 10/7/2025 వరకు త్రయంబక బ్రహ్మోత్సవాలు జరుగుతున్న సందర్భంగా ఈరోజు అన్నదాన సంతర్పణ కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది. మన నిప్పో ప్రాంగణంలో సుమారు ఒక 6,000 మంది దాకా కూడా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో వచ్చి భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎంతో ఉత్సాహంగా బాబా యొక్క ప్రసాదాన్ని స్వీకరించి పోతున్నారు. మరియు ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి దాతలు మాకు ఈ భక్తులందరూ కూడా వారి వారి కుటుంబ సభ్యులకి వారికి వారి సాయిబాబా కృపా కటాక్షాలు కలగాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం అయిన తర్వాత తదుపరి ముందుగా ఇక్కడ హోమ కార్యక్రమాలు, తర్వాత విశేష బాబా వారికి అర్చన కార్యక్రమం మరియు సంప్రోక్షణ కార్యక్రమం కూడా జరిగినవి. అదే ప్రకారంగా ఈరోజు సాయంకాలం నగరోత్సవము, కోలాట ప్రదర్శన, ఈ యొక్క చంద్రమౌళి నగరు ఈ కార్యక్రమం ఈ నగరంలో ఒక తిరిగి మరియు కొండాయపాలెం గేటు దాకా కూడా ఈ యొక్క కార్యక్రమం ఊరేగింపుగా పోతాము. ఈ యొక్క కార్యక్రమానికి మాకు అన్ని సహాయక సహకారాలు అందిస్తున్నటువంటి శ్రీ నిప్పో మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి శ్రీ పొట్టిపాటి ద్వారకనాథ్ రెడ్డి గారు మరియు శంకర్ రెడ్డి గారు, మరియు నాగారెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, మోహన్ రావు రెడ్డి గారు, దయాకర్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, మరి శివరాం, నేను, మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసడానికి అన్ని విధాల కోఆపరేట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినాం. అదేవిధంగా మాకు వంట వాళ్ళు కానీ ఇతరులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో అందరూ దగ్గరుండి మంచి కార్యక్రమాలు పాల్గొని మంచి కార్యక్రమాలు చేసుకుంటూ మా ఇది మేము చూసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాల్లో భక్తుల యొక్క సహాయార్థాలు మాకు అందరికి కూడా ఏర్పాటు చేస్తున్నది. అదే నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ హెల్త్ కార్యక్రమాలు కానీ ఇతర ఇతర అన్నీ కూడా ఇటీవలే ఐ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసాము ఇక్కడ కంటి వైద్యుల నుంచి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ శాతాన్ని అభివృద్ధి చేసి టెంపుల్ తరఫున వాళ్ళకి ఆపరేషన్స్ కానీ అన్నీ కూడా మేము చేయించేదానికి సంసిద్ధంతో మా కమిటీ అంతా కూడా పనిచేస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మా నిప్పో ద్వారకనాథ్ రెడ్డి గారు మాకు ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. దేవస్థానం కట్టించి ఇక్కడ నెల్లూరులో ఉన్నటువంటి అందరికి కూడా ఈ యొక్క దేవస్థానాన్ని అంకితం చేసి ఈరోజు భక్తులు మంచి సంఖ్యలో, భారీ సంఖ్యలో భక్తులు ఉదయం సుమారు 6-7 వేల మంది భక్తులు సందర్శన జరిగింది దేవస్థానంలో. కాబట్టి ఇదే విధంగా ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటూ జై సాయి. ఇంకేమన్నా ఉంటే నుంచి ఇక్కడ మేము ఇక్కడ సాయిబాబా గురించి చిన్న గుడి ఉండింది. ఆ గుడిలో మేము ఇక్కడ చేసుకుంటూ ఉండేవాళ్ళము. తదుపరి 3 సంవత్సరాల క్రితం ఇక్కడ ఓపెన్ దేవస్థానాన్ని కట్టి పెద్ద దేవస్థానాన్ని ఏర్పాటు చేసుకుని మా నిప్పో వాళ్ళ సహాయ సహకారాలతో, ప్రజల యొక్క సహాయాలతో ఆ దేవస్థానాన్ని ఏర్పాటు చేసి స్థల నిర్మాణం, దేవస్థాన నిర్మాణం కూడా ద్వారకనాథ్ రెడ్డి గారు కట్టి ఈ 3 సంవత్సరాల్లో మాకు ఏర్పాటు చేసి ఇది 3వ సంవత్సరం ఇక్కడ ఈ పెద్ద దేవస్థానంలో గురు పౌర్ణమి చేసుకోవడం ఇది మేము ఇదేను మొట్టమొదట అని మేము తెలియపరుస్తున్నాం. దాదాపు 82వ సంవత్సరం నుంచి మేము ఇక్కడ కార్యక్రమాలు గురు పౌర్ణమి చేస్తున్నాం. ఈ ఆనవాయితీగా ఈ గురు పౌర్ణమి జరుగుతూ ఉంది. ఇక్కడ నిత్య ప్రసాదాలు, నిత్య పూజ అలంకరణలు, ఆ నెల్లూరు మన షిర్డీలో ఏ విధంగా హారతులు జరుగుతాయో అదే ప్రకారంగా నెల్లూరులో కూడా ఈ బాబా గుడిలో హారతులు, ఇతర ఇతర కార్యక్రమాలు అన్నీ కూడా అదే విధంగా జరుగుతాయి. ఓకేనా?
ఇంటి పేరు?
జీ.